వైసీపీ ఎందుకు?
అలా కాదు, కొన్ని స్కీమ్స్ ఇస్తున్నారు కదా, గ్రౌండ్ లెవెల్ అయితే ఇంప్లిమెంట్ అవుతున్నాయి.
సంక్షేమ పథకాలు
ఉమ్. అవైతే ఇంప్లిమెంట్ అవుతున్నాయి. Let us what will be happen.
అంటే సంక్షేమ పథకాలు మీరు చెప్పినట్టు ప్రజల్లో సక్సెస్ అయ్యాయి అంటారా గ్రౌండ్ లెవెల్లో?
గ్రౌండ్ లెవెల్లోనా అవుతున్నాయి కదా, అవుతున్నాయి. బట్ డెవలప్మెంట్ అనేది కొద్దిగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైపు అయితే కొద్దిగా డిఫికల్ట్ ఉంది. ఎందుకంటే నేను అక్కడి నుంచి వస్తుంది.
అంటే ఇంకొక అవకాశం ఇస్తే అది కూడా తీర్చేస్తారంటారా? ఏదైతే డెవలప్మెంట్ డెవలప్మెంట్ అని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలు అంటున్నాయో, ఇప్పుడు సంక్షేమ పథకాలు చేశారు, నెక్స్ట్ ఇంకోసారి వస్తే డెవలప్మెంట్ కూడా మొత్తం అన్నిటికి ఇంకా న్యాయం జరుగుద్ది అంటారా అని మీరు అనుకుంటున్నారా?
Maybe possible.
రెండు వేల పద్నాలుగులో బాబు గారు సీఎంగా ఉన్నప్పుడు కూడా చాలా హామీలు ఇచ్చారు సార్. రెండు వేల పంతొమ్మిదిలో ఈయన సీఎంగా ఉన్నప్పుడు కూడా చాలా హామీలు ఇచ్చారు. హామీలు కంపేర్ చేస్తే ఎవరు ఎవరు ఎక్కువగా నెరవేర్చారు, మాట మీద నిలబడ్డారు హామీల పరంగా?
ఇప్పుడు నేను అట్లా ఆలోచించాను, ఎందుకంటే నేను అక్కడ నుంచి ఆంధ్ర నుంచి వచ్చేసి ఆల్మోస్ట్ ఇక్కడ నేను హైదరాబాద్కి వచ్చేసి ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ అయిపోయింది.
అంటే వింటూ ఉంటారు కదా అక్కడ తెలిసిన వాళ్ళు, రిలేటివ్స్, ఫ్రెండ్స్.
ఆ, వింటుంటాను, అమ్మ నాన్న అక్కడనే ఉంటారు. బట్ స్కీమ్స్ అయితే వెల్ అండ్ గుడ్. బట్ ఎక్కువ ఏంటంటే కొద్దిగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఆ ఒక్కటి కొద్దిగా ఫుల్ ఫుల్ఫిల్ చేస్తుంటే ఇంకా బాగుండేది అనిపిస్తుంది. ఇప్పటికైనా ఏం లేదు, నెక్స్ట్ నాకు తెలిసినంత వరకు వాళ్ళే వస్తారా అనిపిస్తుంది నాకు.
అంటే కూటమి పార్టీలన్నీ కలిసిపోయాయి ఇప్పుడు, కూటమి పార్టీస్.
ఆ, తెలుసు, అవన్నీ చూస్తున్నా, న్యూస్లో చూస్తున్నా.
మరి ఒంటరిగా వస్తున్నాడు ఈయన, గెలుస్తాడంటారా ఒంటరిగా?
tdp, janasena. బస్ ఇక్కడ సింపుల్గా క్వశ్చన్ చెప్తాను. సే మనం కష్టపడి చదివినాం, కష్టపడి చదివిన తర్వాత లాస్ట్ ఇయర్ నువ్వైనా మనమైనా ఎవరైనా టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాసాం, దాంట్లో మనకు నైంటీ మార్క్స్ వచ్చినాయి. ఈ ఇయర్ మనం ఎగ్జామ్ రాయలేదు, సేమ్ అదే ఎగ్జామ్ పెడితే మనకేమవుతుంది? అట్లీస్ట్ థర్టీ ఫైవ్ కన్నా మనం చదవకుండా కూడా క్వాలిఫై అయిపోతాం కదా.
ఓయ్
Simple logic boss. Already one fifty one seats ఉన్నాయి, ఆల్మోస్ట్ వన్ ఫిఫ్టీ సీట్స్ ఉన్నాయి. దాంట్లో వాళ్ళు సగానికి హాఫ్ ఆఫ్ the eighty గెలుచుకున్నా వాళ్ళు గెలిచేస్తారు కదా. వాళ్ళు ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం లేదు. But they need to improve on the ground level అంతే.
ఓకే, అంటే మొత్తానికి సీట్లు తగ్గే తగ్గినా ప్రభుత్వం మాత్రం వైసీపీ వస్తుంది అంటారు.
Yeah yeah if I'm not wrong it will be possible.
అంటే రెండోసారి కూడా జగన్ గారే ముఖ్యమంత్రి అవుతారని.
Possible అండి, actually it is very possible అది అంతే.